ద్రౌపది పీరియడ్స్ లో ఉంది అని తెలిసి కూడా దుశ్శాసనుడు వస్త్రాభరణ చేశాడు అని మీకు తెలుసా? పాండవులు జూదంలో ఓడిపోయినప్పుడు భటులు ద్రౌపది దగ్గరికి వెళ్లి రమ్మనగా ఆమె రాదు. దాంతో దుర్యోధనుడు కోపంతో దుశ్శాసనుడిని ఆ వేశ్యని ఈడ్చుకుంటూ రా అని పంపుతాడు. అప్పుడు ద్రౌపది, నేను రాను, నేను పీరియడ్స్ లో ఉన్నాను, నేను కేవలం ఒంటి మీద ఒక వస్త్రం ధరించాను, ఈ పరిస్థితుల్లో అంతమంది ఉన్న సభకు నేను రాలేను అని చెబుతుంది. అయినా నా భర్తలు నన్ను మీ జూదంలో పెట్టి ఎలా ఓడిపోతారు, అసలు నన్ను పెట్టి జూదం ఆడడానికి వాళ్ళు ఎవరు అని నిలదీస్తుంది. ఏ నువ్వు పీరియడ్స్ లో ఉన్నా, ఒక వస్త్రం ధరించి ఉన్నా, లేదా ఏం వస్త్రం ధరించకుండా ఉన్నా నాకేంటి, నిన్ను మేము జూదంలో గెలిచాము, మేము ఏది చెప్తే అది, ఎలా రమ్మంటే అలా రావాలి అని ఆమె జుట్టు పట్టుకుని సభకి ఈడ్చుకుంటూ లాక్కుంటూ గట్టి గట్టిగా నవ్వుతూ వస్తాడు. ఆ సమయంలో ఆమె ఒంటి మీద ఉన్న ఒక వస్త్రం కూడా చినిగిపోతూ ఉంటుంది. ద్రౌపది ఎన్నో సార్లు వద్దు, నేను పీరియడ్స్ లో ఉన్నాను, కడుపు నొప్పిగా ఉంది అని ఎంత చెప్పినా కూడా దుశ్శాసనుడు వినడు. ఆమె కింది భాగంలో వచ్చే రక్తస్రావం చూసి దుశ్శాసనుడు ఇంకా ఆనందపడతాడు. అలా పీరియడ్